హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఇదైతే నిన్న ఇవాళ తీసిన వీడియో అండి. నిన్నైతే పప్పుచారు చేశాను. పప్పుచారు చేసేసరికి ఈ లోపు బయటికి వెళ్ళారు మా వారు రాజశేఖరు. బొచ్చి చేప అయితే తీసుకొచ్చారండి. బొచ్చి చేప అయితే వండేసాను. అట్లా పప్పుచారు అయితే ఇంకా ఇక నిన్న వంటలు అయితే అయ్యండి. ఇంకా పూజకైతే నిన్న బాగోలేదు, ఇవాళ అయితే రాజశేఖర్ బాగోలేదు. ఈ ఎండలకైతే వడదెబ్బ కొట్టుకోకుండా ఎక్కువగా వాటర్ తాగాలండి. హాస్పిటల్కి వెళ్తే ముందే డాక్టర్ గారు అడిగేది వాటర్ ఎన్ని డైలీ ఎన్ని తాగుతున్నారని చెప్పేసి అడుగుతారు. డాక్టర్ గారు రోజుకి ఎన్ని లీటర్లు వాటర్ తాగుతున్నారని చెప్పేసి అయితే అడుగుతారు. మనమైతే కనీసం ఈ ఎండాకాలం పిల్లలకి కానీ మనం కానీ డైలీ 3 లీటర్లన్నా వాటర్ తాగాలి, మజ్జిగ ఎక్కువ తాగాలి, కొబ్బరి నీళ్ళు ఇక ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి కదండి. పూజకి నిన్న బాగోలేదు, ఇవాళ ఏమో రాజశేఖర్కి అయితే బాగోలేదు. పిల్లలకు బాగోపోతే మనకి నీరసం అయిపోయినట్టు అనిపించిద్ది, నిజమే కదండి. కానీ రాజశేఖర్ బాగోపోతే మాత్రం నాకైతే భయం అండి. రాజశేఖర్కి ఎండాకాలం అంటే చాలు వాడికి యాంటీబయాటిక్ టాబ్లెట్ అంటే చాలా భయము. ఇంకా వెయిట్ చేసి జ్వరం వచ్చినట్టుందంటే 7th అయిపోయి 8thలోకి వెళ్ళేటప్పుడు 15 రోజులు హాస్పిటల్ అయితే ఉన్నామండి. అప్పుడు కొంచెం లైట్ ఫీవర్ వస్తే యాంటీబయాటిక్ టాబ్లెట్ వేసుకోలేదు. బిల్ల అంటే వాడికి భయము, టాబ్లెట్ అంటే ఇక చాలా దెబ్బతిన్నాము. ఇంకా వీడికి రాజశేఖర్ బాగోలేదంటే చాలా భయపడతామండి మేమైతే. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అరిసి చూడండి పక్షి చూడండి అద్దాన్ని అయితే ఎలా టకటక కొడుతుందో. ఇక వేడి నీళ్ళు అయితే కాసేసానండి. పొద్దున్నే వేడి నీళ్ళు కాసేసి ఇంకా పరగడుపున గ్లాస్ నీళ్ళు అయితే ఇచ్చాను. ఇదైతే ఇవాళ వంట అండి. ఇవాళ అన్నం వండేసి ములక్కాయ టమాటా అయితే చేసాను. ఇంకా వేసవికాలం వచ్చిందంటే రాజశేఖర్ ఇంకా ఆరగారగా కాస్త గోరువెచ్చని వాటర్ మజ్జిగ ఎక్కువ ఇస్తానండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా సబ్జా గింజలు, మళ్ళీ స్కూల్ నుంచి రాగానే మజ్జిగ ఇచ్చేసి తర్వాత కాసేపు అయితే టిఫిన్ అన్నం అయితే పెట్టేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఇవాళ అయితే రాజశేఖర్ని హాస్పిటల్కి తీసుకెళ్దామని అయితే బయలుదేరుతున్నాము. ఊళ్ళో అయితే క్యాంప్ అయితే పెట్టారండి. మాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవాళ క్యాంప్ అయితే పెట్టారంట.
మరి.
అంటే మామూలుగా ఊళ్ళో అయితే బ్లడ్ టెస్ట్ అయ్యి చూస్తారు, చిన్న హాస్పిటల్. ఇదైతే మా ఊరు పల్లెటూరు అండి. నగరం దగ్గర ముత్తుపల్లి కృష్ణయ్య గుడి, అదిగోండి టెంపుల్. వీడియో అయితే ఇంకా మా ఊరు పల్లెటూరు కూడా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసుకుంటూ బండి మీద అయితే వెళ్ళాము. ఇంకా నగరం వెళ్ళి అట్లా కొబ్బరి నీళ్ళు కూడా తీసుకొద్దామని చెప్పేసి ఇంకా బండి మీద అయితే వెళ్ళామండి. లేదంటే నడుచుకుంటే వెళ్ళేవాళ్ళం. ఊళ్ళో గుడి దగ్గరికి అయితే, గుడి దగ్గర ఉన్న హాస్పిటల్ దగ్గర అయితే అదే గవర్నమెంట్ హాస్పిటలే క్లినికల్లో పెట్టారండి.
ఒరి నా కొడక, స్లోగా పోనీ, రన్నింగ్ కొట్టకు.
అయితే బాగా చూస్తారు. బ్లడ్ పర్సంటేజ్ అయితే రాజశేఖర్కి 8.6 ఉంది, నాకైతే 5.4 ఉంది. నాకైతే బ్లడ్ చాలా తక్కువగా ఉందన్నారు.
అందుకే నీరసం, అలసట, కొంచెం పని చేయంగానే తినే తిన్నంత ఎటుపోతుందో అర్థం కావడం లేదు. ఇదిగోండి, క్లినిక్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా మేము నగరం వెళ్ళే పని లేదండి, ఊళ్ళోనే వచ్చి కొంచెం బీపీ అయినా షుగర్ అయినా చూపించుకునే వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ వచ్చి వీళ్ళ దగ్గర ఇక్కడికైతే వచ్చి క్లినిక్ దగ్గర వచ్చి చూపించుకున్నామండి.
2 రోజులు ఆగిన తర్వాత నేను స్లైడ్ ఇచ్చాను దాంట్లో.
ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత నగరం అయితే ఇంకా వెళ్ళేసి వచ్చి కొబ్బరి నీళ్ళు, పుచ్చకాయ, ఇంకా పిల్లలకి ఇద్దరికి బాగోలేదు కదా, మజ్జిగ రసం పెట్టమన్నారు. ఇంకా మజ్జిగ రసంతో పాటు కొబ్బరి నీళ్ళు, వాటర్ మిలన్ అవి అయితే పెడదామని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాను. ఇగోండి మల్టీవిటమిన్, యాంటీబయాటిక్, పారాసెటమాల్ అయితే ఊళ్ళో గుడి దగ్గరే ఇచ్చారండి ఇవి. ఇంకా నగరంలో వెళ్ళి చూపిస్తే 1 పాయింట్ తక్కువ 100 ఉందని చెప్పేసి అన్నారు. పుచ్చకాయ అయితే ముక్కలు కోసి ఇచ్చానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.